ఒక లైను కొంచెం అలాగా పెట్టేసుకొని మీకు నీట్గా అటాచ్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో cut work cut work బ్లౌజ్ది, పైగా దీనికి లాస్ట్లో బీన్స్ కూడా ఉన్నాయి చూసారు కదా, ఈ బీన్స్ కూడా ఉన్నాయి. వీటితో చాలా జాగ్రత్తగా ఈ కట్ వర్క్ని ఎలా తిప్పాలి ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసి నీట్గా మీరు కూడా ఏదైనా బ్లౌజ్ వచ్చినప్పుడు ఇటువంటిది వచ్చినప్పుడు ఎలా కుట్టాలి ఏంటన్నది ఒక ఐడియా వస్తుంది. చూడండి, మనం ఈ బీట్స్ ఉంటాయి కదా, దీనివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎలా కుట్టుకోవాలన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ నేను చెప్పాను కదా టూ ఇంచెస్ క్యాన్వాస్ అంటించుకోవాలని, క్యాన్వాస్ అంటించుకున్నాం. క్యాన్వాస్ అంటించుకున్న తర్వాత కంపల్సరీ ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకోండి. స్టిచ్చింగ్ వేసుకుంటే మీకు ఇది వాష్ అయిన తర్వాత ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా ఊడిపోకుండా స్టిచ్చింగ్ కాస్తుంది అనమాట. అలాగే ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసే ముందు మన ఛానల్లోకి ఒకసారి వెళ్ళి చెక్ చేసి మన మనం ఏమేమి మోడల్స్ కుడతాం, మనం కుట్టిన మోడల్ బ్లౌజ్ ఎలా ఉంది, బొమ్మకు వేసి చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఈ చివరిన కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత దీన్ని సెంటర్కి పెట్టి ఒక కాట్ పెట్టుకోండి. ఓకే, అలాగే దీన్ని కూడా నేను సెంటర్కి వర్క్, ఇక్కడ వర్క్ సెంటర్ చేయాలి. అలాగే ఈ పైన వర్క్ కూడా సెంటర్ వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి ఒకసారి, ఓకేనా. అలా సెంటర్ చేసి నేను ఒక కాట్ పెట్టుకున్నాను. ఇదిగోండి కాటు, ఓకేనా. కాట్ పెట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇది కొంచెం లూజ్ వస్తుంది, అంటే ఇక్కడ వర్క్ బిగలాగేస్తుంది కదా, ఇది ఒక లూజ్ వస్తుంది. ఇది లూజ్ రాకుండా ఒకసారి ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూసుకోండి, ఈ బీన్స్ వచ్చి సూదిలో పడిపోతాయి, సూది రాడ్ కూడా పోద్ది దీనివల్ల, చూసుకోవాలి. ఓకే, కొంచెం దగ్గరికి వస్తుంది. ఈ లూజ్ అంతా దీంతో సమానంగా వచ్చేస్తుంది అన్నమాట మనం కుట్టేయడం వల్ల. ఇప్పుడు ఏం చేయాలి, ఇలా పెట్టుకొని మనం సెంటర్కి కరెక్ట్గా మార్క్ కడిగి సెంటర్ పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. ముందు కదలకంట కరెక్ట్గా మన ఖర్చు ఎక్కడ వస్తుందో చూసుకోండి. ఈ ఖర్చు ఈ లె ఈ లెవెల్ ఇక్కడికి రావాలి, ఈ లెవెల్ దగ్గరికి రావాలి. ఖర్చు వస్తుందా లేదా చూసుకొని ఈ లెవెల్ దగ్గర పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ వేయండి. ఇది కూడా సెంటర్కి సరిపోతుందా లేదా చెక్ చేసుకోండి ఒకసారి.
ఇవి చూసుకోండి, లోపల పెట్టుకోండి, బీన్స్ ఉంటాయి కదా. ఇలా వేసిన తర్వాత ఇలా అనుకుంటే ఆ బీన్స్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి, కిందకి వెళ్తాయి కిందకి వెళ్తాయి. కానీ మనం ఇలా కరువు తిప్పిన తర్వాత పాదం మనకి ఇక్కడ అడ్డు వచ్చేసి ఒకటి ఆ బీన్స్ ఎదరికి గెంటేస్తుంది, లేదంటే సిదిగిపోతుంది. సిదిగిపోయి సిప్స్ సిదిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే నాకు ఏం చేస్తున్నానంటే మొత్తం పాదమే తీసేస్తున్నాను. పాదం తీసి ఎలా వేయాలన్నది చూడండి. ఓకే, పాదం తీసాను. పాదం తీసి మనకు ఇక్కడ కాటు ఉంది కదా, చూడండి కనపడుతుంది కదా కాటు. ఈ కాటు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మనకు లెంత్ అక్కడికే కదా. ఇలా అలా పట్టుకొని జాగ్రత్తగా కరెక్ట్గా మనకు మగ్గం వర్క్ ఉంటుంది కదా, ఆ మగ్గం వర్క్ కాడికి కరెక్ట్గా పాయింట్ దాకా వెళ్ళిపోవాలి, లాస్ట్ పాయింట్ వరకు. చూసుకోండి ఎక్కడైనా బీన్స్ బయటకు వస్తున్నాయేమో అని చేతితో చెక్ చేసుకోండి. ఇలాగ పాదం లేకుండా కుట్టినప్పుడు కుట్టు పడదు కొంతమందికి. నేను క్యాన్వాస్ అంటించుకున్నాను కాబట్టి కుట్టు పడుతుంది, స్టిఫ్గా ఉంది. లేదంటే క్యాన్వాస్ అంటించుకోలేని వాళ్ళు అయితే ఇలాగ లాగి ఈ చేత్తో పట్టుకోండి, పట్టుకుంటే ఆటోమేటిక్గా కుట్టడుతుంది. చాలామంది నాకు లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ చేశారు, ఫోన్ చేసి అడిగినట్టున్నారు, కుట్టు పడట్లేదండి అని అంటున్నారు. అప్పుడు ఇలా మీరు టైట్గా అంటే ఎంబ్రాయిడింగ్ది ఇలాగే పాదం లేకుండానే ఎంబ్రాయిడింగ్ చేస్తుంది కదా, అది ఎందుకు స్టిచ్చింగ్ పడుతుంది అంటే దాన్ని మగ్గంతో చుట్టూరు గట్టిగా టైట్గా లాగి పట్టుకుంటారు కదా, దానివల్లే స్టిచ్చింగ్ పడుతుంది. సేమ్ ఆ మగ్గం పెడితే ఏ పని చేస్తుందో అలాగే మన చేతితోటి గట్టిగా లాగి పట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ పడిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సేమ్ అన్నీ కూడా సేమ్ అలాగే లాస్ట్ వరకు మన కరువు ఎక్కడ ఉందో అక్కడ వరకు తిప్పేయండి ఖచ్చితంగా, లేకపోతే పాయింట్స్ ఆనవు. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, ఇవి కూడా బయటికి లాక్కుంటూ ఉండండి.
ఈ చివరన ఈ కరువు ఇక్కడ దాకా తిప్పకూడదు, ఎందుకంటే అవతల పక్కన వాడు ఎలా చేసాడు, ఇలా సగం కరువు పైకి తిప్పి ఇక్కడ వదిలాడు కదా, దీన్ని మనం స్ట్రైట్ తీసుకున్నాం. సేమ్ అదే అదే ఏరియాకి ఇది ఎంతవరకు కరువు వచ్చిందో అదే ఏరియా వరకు ఈ కరువు అంతవరకే వచ్చేలాగా కుట్టుకొని అక్కడి నుంచి స్ట్రైట్ తీసేసుకోవాలి. అక్కడ అలా స్ట్రైట్గా తీసుకుంటే అప్పుడు మనకి కాటు కరెక్ట్గా లెంత్ కాడికి సరిపోతుంది అన్నమాట. చూడండి కరెక్ట్గా కాటు దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి కాటు దగ్గరికి వచ్చింది. ఓకేనా? చూడండి బ్యాక్ కూడా ఎలా ఉందో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా తిప్పుకోవాలి ఈ పాదం లేకుండా. అదే పాదం ఉంటే యాతన అవుద్ది. సింగిల్ పాదంతో వేస్తాం. సింగిల్ పాదంతో ఇక్కడ వరకు వేసిన తర్వాత ఈ వెనక భాగం ఉంటుంది కదా, మనం ఇలా తిప్పేటప్పుడు ఈ వెనక భాగం వచ్చి పా ఈ పూసల మీద పడిపోయి ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట. గెంటేస్తుంది, లేదంటే ఈ పూసలన్నీ సిదిగిపోతూ ఉంటాయి. అర్థమైందా మీకు? ఈ వెనక భాగం ఖచ్చితంగా ఇక్కడ దీని మీద హ్యాండ్ ల్యాండ్ చేయవలసిందే. ల్యాండ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ సిదిగిపోతూ ఉంటాయి అన్నమాట. దాని గురించి సింపుల్గా ఈ పాదం తీసి వేయడం అలవాటు చేసుకోండి. ఇలాగ ఎక్కువ పూసలు ఉన్నాయి, ఇలా ఇబ్బంది ఎంత తలసరిన ఉన్నాయి, సింపుల్గా అయిపోతుంది. ఓకే, నేను కట్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు ఉంచి ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసుకోండి. కుట్టు తెక్కండా కోటలు పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కుట్టు తెగిందంటే అక్కడ కుట్టు వేయాలంటే కొంచెం యాతన అవుతుంది మళ్ళీని. ఈ రౌండ్ అంతా జస్ట్ ఇలా కోటలు పెట్టుకుని సరిపోతుంది.
ఓకే, ఇలా కార్డులు పెట్టేసుకొని ఇవన్నీ కూడా కార్డులు పెట్టుకొని చూడండి, మనం ఏళ్ళు రెండు మూడు వేళ్ళు ఇలా పెట్టుకొని అందులో జస్ట్ అలా రౌండ్ అంతా నీట్గా సర్కిల్ తిప్పుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఏ పూసలుగా పూసలు వచ్చేసినాయి, మన cut work కూడా నీట్గా వచ్చేసింది. ఇదే విధంగా చేసుకోవాలి. దీనికి ఇప్పుడు ఇంకొక చిన్న ట్రిక్ ఏం ఉపయోగించాలంటే, ఒకటి మీకు ఇక్కడ గ్యాప్ ఉంటే మిషన్ పాదం వెళ్తుంది, స్టిచ్చింగ్ వేసుకోగలం అనుకుంటే వేసేసుకోవడం. నేను దీంతోటనే వేసేయచ్చు. అలా కాకుండా ఇంకొక మార్గం చెప్తాను, స్టిచ్చింగ్ లేకుండా ఇంకో మార్గం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది ఆల్రెడీ అయిపోయింది కదా, నీట్గా వచ్చేసింది కదా. దీన్ని ఇలా పెట్టుకొని కుట్టు వేయలేని పరిస్థితి వచ్చినప్పుడు ఇలా గొంబాట్లో తీసుకొని నీట్గా ఒక లైను కొంచెం అలాగా పెట్టేసుకొని నీట్గా అటాచ్ చేసుకోండి, అంతే. ఇంకా మనం ఇక్కడ కుట్టు వేయకపోయినా నష్టం లేదు, చాలా నీట్గా కూర్చుంటుంది అన్నమాట. ఓకేనా? ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఇది లేసిపోవడం కానీ ఇబ్బంది ఏమి ఉండదు అన్నమాట అసలు. దీంతో ఒక వాష్ అయిన తర్వాత కూడా ఇక్కడ ఇలా లేసిపోవడాలు గట్రా ఉంటాయి. అలా కాకుండా మనం ఇక్కడ గొమ్మెట్టి ఏం చేసాం, అతికేసాం కాబట్టి ఇక్కడ వరకు ఇంకా స్టిఫ్గానే ఉంటుంది, ఎప్పటికీ ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది అన్నమాట. ఓకేనా? చూడండి అదే విధంగా ఉందన్నది చూడండి. అలాగే ఇంకోటి కూడా వేసాను, ఇది కూడా సేమ్ అలాగే గొమ్మెట్టి అంటించేస్తున్నాను. జస్ట్ కొంచెం ఎంత ఒక ఒక లైన్ అలా గీసుకొని అంతే. మీకు అర్థమైంది కదా? ఇలా అంటించేసుకున్నారంటే కనుక మీకు చాలా నీట్గా ఉంటుంది, వర్క్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎవరు కూడా మీకు పేర్లెటరు చాలా నీట్గా ఉందని చెప్తారన్నమాట. నీట్గా వర్క్ చేసే విధానం ఇది. ఇంకా ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.